నా స్వాస్థ్యం, నా సొంతం, you are my own, నువ్వు నా బిడ్డవి, కాబట్టి భయపడబాక. ఈ తల వెంట్రుకలు కూడా ఆయన లెక్క పెట్టాడంట. వీటి లెక్క పెట్టాల్సిన అవసరం ఏంటి? అంతే, నీ మీద అంత కన్సర్న్. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడు? పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, you are my own, నువ్వు నా సొత్తు అని దేవుడు చెప్తున్నాడు అండి. అబ్బాయి, ఎంత గ్రేట్ అష్యూరెన్స్. మరి ఇంకా భయం ఎందుకు? అయినా భయపడుతున్నాం అంటే ఆయనను మనం విశ్వసించట్లేదు కాబట్టి భయపడుతున్నాం. అందుకని బైబిల్లో ఒక భలే చిన్న వచనమే కానీ చాలా శక్తివంతమైన మాట ఉంది. విశ్వసించువాడు కలవరపడడు అని రాయబడి ఉన్నది. నువ్వు కలవరపడుతున్నావు అంటే నీకు విశ్వాసం లేదని అర్థం. కాబట్టి ప్రియులారా, మన మనస్సుని మనం పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం. నేను నిజంగా దేవునిని విశ్వసిస్తున్నానా? నేను విశ్వసిస్తే మరి నాలో ఎందుకు ఈ భయం?